ఈరోజు మనం చర్చించబోయే అంశము కుటుంబాల్లో అమ్మాయిలపై వివక్ష. మన భారతీయ సంస్కృతిలో అమ్మాయికి ఎంతో గౌరవం ఉన్నప్పటికీ వాస్తవ జీవితంలో ఆమె ఇంకా వివక్ష, ఆంక్షలు, అసమానతలు ఎదుర్కొంటోంది. ఇంట్లోనే మొదట సమానత్వం ప్రారంభం కావాలి. అందుకోసం తల్లిదండ్రుల్లో ఆలోచన విధానం మారాలి. అబ్బాయి అమ్మాయి మధ్య తేడా లేకుండా పెంచడం అత్యంత ముఖ్యమైనది. అబ్బాయిలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వలన అమ్మాయిల్లో ఆత్మన్యూనతాభావం పెరుగుతోంది. అమ్మాయిలు చదువుకుంటే రెండు తరాలు వెలుగుతాయి. కుటుంబాన్ని అభివృద్ధి చేయగలదు, గౌరవంగా నిలబెట్టగలదు. అందుకే ఉన్నత విద్య చదివేలా ప్రోత్సహించాలి. చాలామంది తల్లిదండ్రులు అమ్మాయిలను నియంత్రించడానికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. అలా కాకుండా స్వతంత్ర ఆలోచన, అభిరుచులు, లక్ష్యాలు గౌరవించాలి. అప్పుడు వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. బయటకు వెళ్ళొద్దు అని కట్టడి చేయడము, ప్రమాదాల గురించి భయపెట్టడము కంటే స్వీయ రక్షణ, సామాజిక అవగాహన, సహనము, న్యాయం కోసం నిలబడే ధైర్యము నేర్పాలి. అమ్మాయిలు కేవలం ఇంటి పనులు, వివాహము లేదా మాతృత్వానికి చిహ్నంగా మాత్రమే కాదు, ప్రతిభను బయటపెట్టే అవకాశాలు ఇవ్వాలి. వారికి ఆంక్షలు కాదు, సంస్కారము, విలువలతో కూడిన స్వేచ్ఛ ఇవ్వాలి. అమ్మాయిల కలలు, కష్టాలు, విజయాలను గుర్తించి ప్రోత్సహించడం వల్ల ఆమె మరింత ఎదుగుతుంది. ఇలా పెరిగిన అమ్మాయిలు సామాజిక చైతన్యానికి మార్గదర్శకులు అవుతారు. సమసమాజానికి పునాది వేస్తారు. వారి శక్తిని తక్కువగా అంచనా వేయకండి. అవకాశం ఇచ్చి చూడండి. ఆకాశమే హద్దుగా అన్ని రంగాల్లో దూసుకుపోతారు. తల్లిదండ్రులు మారితే అమ్మాయిల భవిష్యత్తు మారుతుంది. అమ్మాయిలు ఎదిగితే దేశం అభివృద్ధి చెందుతుంది.